ఏమైందిరా? అబ్బా, ఏంది ఆ చీమ? బా, ఏందిరా చీమలా అన్నా? వద్దు, ఇప్పుడు ఇదిలిచ్చేద్దండు. జాగ్రత్త. ఏందిరా అవే అన్ని చీమలు ఉన్నాయి సామె? ఆకుల్లోనే ఉన్నాయా? మెల్లిగా గొయ్యి, పైన పడేట్టుగా వద్దు. అబ్బా. ఎక్కడుందండి పైన ఒక కాయ?
అది కనపడదులే.
కాయ ఉంది.
పెద్ద మానైతే. అవి ఎక్కువ కొయ్యలు నాయనా, ఊరికి ఊపిరి
కొరికేస్తున్నాయి చిన్ని. చీమలు చిన్ని దండిగా ఉన్నాయి దాంట్లో. వాటిని ఏమంటారు? చీమలు అనరా? జుండ్ర కోతులా? ఇవేం కోతులురా? వే లేసి రావే, వే లేసిరా. ఏ మాకేం కూలీలు డబ్బులు ఊరికే వస్తున్నాయి అనుకున్నావా? వచ్చి కొయ్యి, వచ్చి కొయ్యి.
కోసుకోపో.
కోసుకోపోనా? తాట తీస్తా బిడ్డ.
అబ్బచ్చా.
తీస్తా. గో.
తీద్దులే గానా.
అవసరం లేదు.
అది చూడు, ఎన్ని చీమలు ఉన్నాయో చూడు.
అసలు మీకు అవసరం అయితే మీరు కోసుకోండి మా, మీరెవరు మా చెప్పడానికి? మా బిడ్డ కొయ్యదు.
ఎవరు ఈ బిడ్డ?
నాకు సపోర్ట్.
ఈ బిడ్డ ఎవరమ్మా?
మా కోడలు.
పోండమ్మా, కూలీ కూడా అవసరం లేదు, క్యాన్సిల్.
ఏం అక్కర్లేదు.
గో.
హోటల్ పెట్టుకొని అయినా నిన్ను చదివిస్తాను రా.
పో. నీకు ఆ పిల్ల గురించి పూర్తిగా తెలియదు చిన్ని. నీ జీతం అంతా ఆ పిల్లకి ఇచ్చినా ఆ పిల్ల తినింది దానికి చాలదు అంటుంది.
అన్నీ అంటే నా కోడలు దానికి.
అంటే పర్లే.
పోనీ అబద్ధాలని వేస్తాంది అత్త.
అవునులే, సాకే వాళ్ళకి తెలుస్తాయి నొప్పులు.
ఏమో, నేను అంత కష్టపెట్టింది.
మామిడికాయలు కోసేది రాలా, నీకేం కూలి ఇచ్చేది చెప్పు.
చీమలు ఉన్నాయి, వచ్చి కోద్దు కావాలంటే తెలుస్తుంది.
కోయ్ కోయ్.
పోయిను.
కోయ్ కోయ్. మా వాడు వస్తాడు.
రానీలే.
వాడు చెప్పేది కోయ్ కోయ్.
వీడియో కాల్లోనే కొయ్యి కొయ్యి అంటున్నాడు వాడు. ఆడి నుంచి ఆర్డర్ సార్ గారు.
వచ్చునుంటే మొత్తం కలిపేసునుంటాడు.
దా, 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 చీమలు ఉన్నాయి, దా.
ఈ తెల్ల బూజు ఉంటుంది చూడు, అది పోతే రేట్ పడదు.
తెల్ల బూజు
పోకూడదు, పోకూడదు.
తెల్ల పౌడర్ పోగొడతాం.
కాయకి ఆ పైన తెల్లగా ఉంది బూజు, అది పోతే రేట్ రాదు.
ఆ, ఆ. ఉహు.
అది అట్టే ఉండాల, అది అట్లే ఉంటేనే కాయ.
ఈ తెల్ల పౌడర్లా ఉండేది అంటే చెట్లో
మళ్ళీ వాళ్ళు కడుక్కొని వాడుకున్నారా?
వాళ్ళు కడగరు,
అది చెట్లో మాగిన ఇది,
రేట్ ఉంటుంది అట్లుంటే.
చెట్లో మాగిందని నిదర్శనం. ఈ ఐడియా మనకు రాలేదు గీత.
కోపించుకోండి పోయినారు. అయినా కానీ దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలితే వాళ్ళు పక్కకి వేస్తారు.
ఇంకేం చేసేది, చీమలు భయంకరంగా ఉన్నాయి.
చింత చెట్టు పూత పూసిందమ్మా, చూసావా?
యాడ చింత చెట్ట, యాడ చింత. ఏమ్మే కూలి దండగంట అంటే కూడా మాట్లాడవా? కొయ్యి పోబే. ఓ
కింద కాయలు పెరుగు.
కోటి రూపాయలు ఇస్తే వస్తా.
అవంతా అమ్మితే మాకు కోటి రూపాయలు రావమ్మా. ఏదో రోజు కూలీ 200 ఇస్తాం పో.
నేను రిచ్ కిడ్లే అమ్మా, మేము ఆ మాత్రం ఇస్తే కానీ చేయలేము.
అది మీ ఊర్లో ఉన్నప్పుడు మాట, మా ఊర్లో వచ్చినాక కాదు. రిచ్ కిడ్ అయినా అదేందో సామెత ఉందే, రిచ్ పర్సన్ అయినా హచ్చనే దుమ్ముతాడనే.
చీమలు ఉన్నాయి మామిడి చెట్టు,
కాబట్టి 200 ఇస్తాం, పని చేసుకో.
మేము మనీ అనేది తుమ్ముతా ఉంటాం.
ఎడ తుమ్మ,
తుమ్మొస్తే తుమ్ముతారా?
నువ్వు నిదర్శించుకోవాలా తుమ్ము.
రే ఆడు మరీ ఎక్కువ ఉన్నాయిరా చూడు.
వాడికి తలకాయ పని చేయకుండా వాడలాడతా.
ఇంట్రా ఒక సెకండ్
ఈ మ్యాంగోస్ అన్ని కిందకు వచ్చి కూర్చోవచ్చు కదమ్మా, ఇన్ని రోజులు సాకినాం కదా.
మమ్మీ ఫాస్ట్ ఇట్రా.
నేను రాలేనమ్మా, నా కూలి ఏమి ఇలా నువ్వు
ఆ రెండు కాయలు పెరికాయండి అట్లా కింద ఉండేటివే,
అది చూడు ఎంత చీమలు ఉన్నాయా పక్క.
కింద ఉండేటి పెరికే రాలిపోతురా అట్లా.
ఏ ఎక్కువ చీమలు పడుతున్నాయిరా. అది వర్షం అనుకుంటాందో ఏందో అది.
పోండి.
అట్లే ఉండి లేండ్రి.
నేను వచ్చిన
బామ్మ తీసినాడు ఈరా.
బామ్మర్ది
ఈ బావ పెరుకుతా నేను అంట.
రే పైన ఉండేది పెరకండి, కింద ఉండేటివి ఏంది పెరికేదే?
పైన ఎన్ని చీమలు ఉన్నాయి తెలుసా? వర్షం పడినట్టు పడతాను చీమలు.
పైన పెరకండి.
ఇంతసేపు బాగానే మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు ఎందుకు గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు?
వీడియో తీసేకి
వస్తున్నా.
పిల్ల పిల్ల మామిడి చెట్టు.
చెట్టు ఎక్కలేమా? చెట్టు ఎక్కలేమా?
కింద నుంచి కింద నుంచి పెట్టుకోవాలి.
ఆ? అదే చెట్టు ఎక్కితే చీమలు ఎక్కేస్తాయి కదా.
సర్రా అంటే ఎత్తావు.
ఆల్రెడీ నన్ను అంటానే ఉన్నాయిరా, ఎక్కడంటే అక్కడ ఎక్కేసే.
ఓనర్స్ కదా, కొంచెం దోశ పెంచుతాయి.
చూడు ఏడంటే ఆడ ఎక్కుతా ఉన్నాయి.
ఒక కాయ కూడా పోయిలేవు.
అత్త కూడా పాపం.
వాడు అందుకే దోట ఎత్తుకోలేదు పాపం బిడ్డ. నాకేం తెలుసు జొండ్ర కోతలు అంటే.
కత్తి రేపిందా?
ఎగిరింది.
ఒరే ఇది లోతుందారా? ఆ?
అంతే.
అంతే లోతంటే
ఆ నీళ్ళు కనిపిస్తాయి, కింద కనిపిస్తాయి.
కనిపిస్తుందా? దిగచ్చా మనమా? అట్టయితే ఓకే.
మేము దిగి ఒక రౌండ్ వేసుకొచ్చేసామా?
వచ్చేస్తున్నాం. సరే పదండి లేండి. అయిపోయినాయిరా, కోసేసినారు కాయలా? ఇంకా ఉన్నాయా?
కోయమంటే కదరా.
రే ఈ చెట్లలో కోయిద్దారా?
కొమ్మ పట్టుకొని ఊపితే పడిపోతాయి.
అడిగి అందాలి కదరా అన్ని హైట్.
రే ఈ చెట్లు ఆ? Bag bag.
సంచి వద్దు ఏమొద్దు.
మరి ఇది కూడా వీడియో తీసేది.
ఎవరు ఆ ట్రాక్టర్ దోలేదా?
నేనే.
తోలు స్టార్ట్.
ఆయన తోలుతా నేనేమి.
ఇస్తారు ఇస్తారు. ఏ జిమ్మీ, జిమ్మీ, హే.
అట్లా కాదు మొప్ప.
ఉమేష్కి థమ్స్అప్ సాయంత్రమా? ఎత్తరా ఎత్తు.
ధను భలే సుకుమారం. వాళ్ళు చించేస్తారు రారా.
వాళ్ళ డాడీయా?
పోనే.
వాళ్ళ డాడీ చేస్తలే అన్నీ.
వాడు ఒకడెప్పుడు ఎత్తేది.
రేయ్ రారా, పేపర్లు దించాలని చాలా మంది ఉన్నారు కానీ ఈడ పైన.
మమ్మీ
రారా ఉమేష్, సి
వాడే తల్లా నుంచి ఎంత పని చేస్తున్నాడు తెలుసా?
ముఖేష్ కాదురా, నువ్వు రారా.
మేము కింద ఉండే కాయలంతా తెలుసా, మాటలంతా వాడే ఎక్కి పెరికినాడు పైకి.
రెండు థమ్స్అప్పులు అయితే
నేను ఈడే ఉండింటే
అవును భలే చేసేసింటావు.
ఆడికి ఇటుకి తిరుగుతా తింటాం అంతే.
బండ్లు అన్ని పేపర్లు అయితే చేస్తావు.
ఇంకో కలర్ లేకదా సరిగా.
ఇలా వేస్తారా పేపర్లా?
యా వివే
ఇప్పుడు ఎంత చిన్నవి కాదు, అంత చిన్నవి కాదు కదా కాయలు.
మీడియం సైజు ఇవి బాగా రేటు పోతాయి.
మమ్మీ ఇట్లా పెట్టు.
ఇంతకుముందు అంతా 7 రూపాయలే మామ. 7, 8, 9, 10.
మీ మామ ఈ వారం మాని పెరుగుతాము అని
పేపర్లు చింపేదానికి తప్ప దేనికి పనికిరావే. తెక్కదానా?
రేట్ లేదని పెరిగిల్ల. ఎదురుగా ఏం తోపులు అంత అట్లే ఉండాలా?
నా చెప్పులు ఏం
అబ్బడా నువ్వు ఆ పేపర్లు అడేసి కిందకి ఎత్తుకోమే, చింపుకోవు. ఇంకా దిగే చెప్తా,
దిగండి దిగండి దిగండి.
పో ముక్కో
దిగే మచ్చా. ఆ చింపిండేటు నువ్వు ఆడేసుకో చెప్తా. కింద పరిసే పేపర్లు అవి కూడా, వెనకాల కూడా, వెనకాల కూడా పరిసేయి.
ముక్కో.
ఇట్లే వస్తున్నాడు అంటున్నాడు బుక్లోకి కాయలు వేసి పెట్టినాడు వాడు.
ఏంది?
అప్పుడు తొట్టాలు వేయద్దురా, ఆ కాయలు దెబ్బలు తగ్గుతాయి చెప్తా అర్థం చేసుకో.